ప్రాణాలు అర్పించడం, దానికోసం తెలంగాణ ప్రజా ఫ్రంట్ చేసిన పోరాటం అజేయమైన పోరాటం చేసింది. తెలంగాణకు సాధించుకున్న తర్వాత జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా అనేది పొట్టలోలు ప్రజా కళామండలి ఉపాధ్యక్షులు రాజనరసన్న మాట్లాడుతూ, తెలంగాణ అనేది ఏ కొద్ది మందికి మాత్రమే వచ్చింది అని చెప్పారు. ఇక కన్వీనర్, ప్రజా ఫ్రంట్ కన్వీనర్ అయితే ఎవరైతే పోరాటం చేసిండ్రో వాళ్ళే ఒప్పుకుంటున్నారు, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మార్పు వస్తుంది అనుకున్నాం, అదే వివక్ష ఉంది, అదే ఆకలి ఉంది, అదే నిర్బంధం ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు నడుస్తున్న చరిత్రే నిదర్శనమని సంజీవరావు కూడా పెద్ద సర్టిఫికెట్ ఇచ్చిండు, తెలంగాణ ఎట్లుంటుందో అని. ఎందుకంటే సంజీవరావు పడ్డ కష్టం ఒక హాలుకు పరిమితమై ఈ సభ నిర్వహించడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో సంజీవరావుకు ఆ బాధ ఆయన గుండెకు తెలుసు. నిరంతరం పోలీసులు వెంటబడి కొత్తగూడెంలో పెడదామంటే అక్కడ పెట్టనివ్వరు, ఇంకో చోట పెడతామంటే అక్కడ పెట్టనివ్వరు. ఏర్పాటు చేసేదల్లా చిన్న సభ మాత్రమే. అది కూడా ఆయన ఎప్పుడు కూడా బహిరంగ ప్రదేశంలో బహిరంగ సభ పెడతానని ఎప్పుడు అనలేదు. ఎక్కడ నిర్వహించినా అది ఒక హాలుకు పరిమితమై మాత్రమే సభ కొద్ది మందితో ఏర్పాటు చేద్దామంటే అడుగు అడుగున ఆటంకాలు సృష్టించినప్పటికీ నిజంగా పౌర హక్కుల సంఘం ఉద్యమ అభినందనాలు తెలియజేస్తుంది సంజీవరావుకు. ఇంతమందిని ఇన్ని ఆటుపోట్ల మధ్యలో మమ్మల్ని అందరూ ఇక్కడ చేర్చగలిగాం. అయితే ఏంటి ఆ నడుస్తున్న చరిత్ర? తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏమైనా కొద్దిగైనా మార్పు వచ్చిందా?
మేము ఇందాక మాట్లాడుకుంటున్నాం, ఆయన పరిపాలించిన 10 సంవత్సరాలలో ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకపోవడం వల్ల ఇవాళ యూనివర్సిటీ దీనావస్థకు చేరుకున్నదని మాట్లాడుతున్నాం. ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ కాదు, మొత్తం తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరూ నిరాశతో నిస్పృహతో నిండి ఉన్న సందర్భం మనం చూస్తున్నాం. ఇప్పుడు వచ్చిన ఆయన ఒక 58,000 ఉద్యోగాలు ఇచ్చినానని చెప్పుకుంటున్నాడు. ఆ మేరకు సంతోషమే. ఇంకా లక్షలాది ఉద్యోగాలు అట్లా ఖాళీ పడి ఉన్నాయి. అవన్నీ కూడా నింపాల్సిన అవసరం ఉంది. ఈయన మీద చాలా ఆశలు పెట్టుకున్నాం, ఈయన మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఏడాది కాలం గడిచింది. ఈ ఏడాది కాలంలో మనం ఆశించిన ఫలితాలు ఏమన్నా వస్తున్నాయా అనేది కనుక చూసుకుంటే, ఒక హక్కుల సంఘం కార్యకర్తగా మాకు ప్రధానమైంది ఏంటంటే, సంజీవరావు లాంటి వాళ్ళు సభ పెడితే సజావుగా పాలిస్తున్నావా? అసలు ఈయన అధికారంలోకి రావటానికి ఆయన భాషలోనే పౌర హక్కులను నిలబెడతానన్నాడు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తానన్నాడు. సభకు ఆటంకం కలిగించడం అది పునరుద్ధరణ ఎట్లా అవుతుంది అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ సభలో ఇదిగో ఎవరైనా ఇంకేదన్నా నేపథ్యం ఉన్న వాళ్ళు ఉన్నారా? అందరూ ప్రజాపక్షం వహించిన వాళ్ళు, ప్రజల తరఫున మాట్లాడుతున్న వాళ్ళు, ఏమి చేస్తలేరు. ప్రజల తరఫున మాట్లాడుతున్న వాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చుంటే, మాట్లాడుతుంటే ఈ హాల్లో కూడా వచ్చి వాళ్ళు కూడా కూర్చున్నారు. కూర్చొని ఆ కూర్చున్న వాళ్ళు రిపోర్ట్ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ జరుగుతున్న వ్యవహారం అంతా రాజ్యాంగం వెలుతురు ప్రసాదించిన ఆ రాజ్యాంగం వెలుతురులో భాగంగా చట్టబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల సమస్యలు మాత్రమే మాట్లాడుతున్నామని రిపోర్టు చేయండి. మీరు వక్రీకరణ చేయకండి. ఇప్పుడు మేము మేము చెబుతున్నదల్లా మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడారు, ఆచరణలో ఏం జరుగుతుంది అని మాత్రమే చెబుతున్నాం. ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే ఏంటి మీకు తెలిసి మాట్లాడుతున్నారా అని అడుగుతా ఉన్నాం. మీరు అధికారంలోకి రాకపూర్వం ప్రొఫెసర్ హరగోపాల్తో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా పోలీసుల చేతిలోకి జారుకుంటారని ఆయన స్పష్టంగా అడిగిండు. ఒక్కసారి బేరీజు వేసుకోండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పోలీసుల రాజ్యం నడుస్తుందా, మీ రాజ్యం నడుస్తుందా అనే దాన్ని ఒక్కసారి బేరీజు వేసుకోండి. అంతెందుకు, ఈ తెలంగాణ సాధించింది ప్రజాఫ్రంట్, ఈ తెలంగాణ సాధించింది ఇక్కడ కూర్చున్న విద్యార్థులు. మన విజయ్ గల్లబట్టుకొని ఈడ్చుకుపోయి పోలీసు వ్యాన్లో ఎక్కించిన వీళ్ళు కదా ఈ పోరాటకారులు. నిజానికి చంద్రశేఖరరావు కూడా ఆ పోరాటం చేసినందుకు నేను అధికారంలోకి వచ్చినానని ఎక్కడ చెప్పుకోలేదు. ఆయన చెప్పిందల్లా ఏంటంటే నక్సలైట్ల ఎజెండాను మాత్రమే అమలు పరుస్తాను అని చెప్పినందుకు ఆయన అధికారంలోకి వచ్చింది. సొంత ఎజెండా ఏమీ లేదు. నేను తెలంగాణను సాధించినందుకు నన్ను ఎన్నుకోండి, అందుకని ఎన్నుకున్నారు అని నేను అధికారానికి వచ్చినానని కూడా చెప్పుకోలేదు. మరి ఇదే ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా పౌర హక్కులను నిలబెడతానన్నందుకు, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తాను అన్నందుకు మాత్రమే ఈయన అధికారంలోకి వచ్చాడు. ఈయన కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి, సమస్యలకు పరిష్కారం నక్సలైట్లే అని ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా చెప్పిండు. సమస్యలు ఉన్నంత వరకు ఆ ఉద్యమాలు ఉంటాయి. మనమనుడే కాదు, మనకు ఒక పిక్చర్ చెప్పింది వెంకటేశ్వర్లు, ఇప్పటికీ పట్టుకొని కాల్ చేస్తున్నారు, విషప్రయోగం చేసి కాల్ చేస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి ఎవరు కావాలో కూడా వెంకటేశ్వర్లు మాట్లాడి ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఈ దేశంలో, మన రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. వెంకటేశ్వర్లు కాస్త వివరంగా చెప్పలేదు, కానీ మన రాష్ట్రంలోనే మరీ ములుగు ఒక ఆదివాసీ మహిళ ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ ములుగు కాన్స్టిట్యున్సీలోనే 3 ఎన్కౌంటర్లలో ఇప్పటికే 14 మంది చనిపోయి ఉన్నారు. ఎన్కౌంటర్ చేసి 14 మందిని చంపేశారు. జూలై 24 తారీఖు నాడు ఎన్కౌంటర్ల బోడీ జరిగింది తెలంగాణలో. ములుగు జిల్లా దామరతోగులో విజయేందర్ అనే మావోయిస్టును పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ అని ప్రకటించారు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజాస్వామ్య పునరుద్ధరణ అంటే గీటురాయి ఏంటి అంటే, ఎవరో మీ గురువులు ఏర్పాటు చేసిన ఆ గ్రేహౌండ్స్ బలగాలను వెనక్కి తీసుకోండి. గ్రేహౌండ్స్ బలగాలను వెనక్కి తీసుకున్నప్పుడు మాత్రమే ప్రజాస్వామ్య పునరుద్ధరణ అవుతుంది. ఆ గ్రేహౌండ్స్ వెళ్ళి దామరతోగులో పోయి ఆ దామరతోగులో విజయేందర్ అనే మావోయిస్టును పట్టుకొని కాల్చి చంపిండు. అదే కాకుండా మళ్ళీ రఘునాథపాలెంలో సెప్టెంబర్ 5 నాడే రఘునాథపాలెంలో చుట్టుముట్టి అదే గ్రేహౌండ్స్ బలగాలు చుట్టుముట్టి అప్పుడు ఒక 6 మావోయిస్టులను అంటే చేతిలోకి తీసుకొని అరెస్ట్ చేసేంత అవకాశం ఉన్నప్పటికీ ఈ శాస్త్రీయంగా మాట్లాడదలుచుకుంటే వాళ్ళు ఆయుధాలతో ఉంటే నీవు ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఆయుధాలను నిర్వీర్యం చేసి ఆయుధాలను లాక్కొని ఒక మనిషిని, ఆయుధాలు ధరించిన వ్యక్తిని చట్టపరంగా వ్యవహరించాలంటే ఆయుధాలు పట్టుకున్న వ్యక్తిని కూడా నిరాయుధుని చేసి పట్టుకోవాలి. కానీ నీవు ఏ చట్టము, ఏ రాజ్యాంగము, ఏ ప్రజాస్వామ్యము ఆయుధాలు పట్టుకున్నంత మాత్రాన కాల్చి చంపాలని ఎక్కడా లేదు. మరి ఎట్లా కాల్చి చంపినావు? రఘునాథపాలెంలో 6గురిని చంపితే మళ్ళీ అదే ములుగు జిల్లాలో చల్పాకలో వెంకటేశ్వర చెప్పాడు, అక్కడ 7 మావోయిస్టులు వస్తే ఒక చోట డేరా వేసుకొని ఉంటే ఆ డేరా దగ్గరికి గ్రామం నుంచి అన్నం తీసుకెళ్తుంటే ఆ గ్రామస్తుల్ని పట్టుకొని తీవ్రమైన చిత్రహింసలు అదే అడవిలో పెట్టి అదే అన్నంలో విషం కలిపి ఇది పెట్టుకో అని పంపిస్తే ఆ అన్నం తిన్న తర్వాత గృహ తప్పి పడిపోయిన తర్వాత ఆ వాగులో కూర్చున్నారు. వాగులోనే ఈ డేరాలోనే కూర్చున్నారు, డేరాలోనే పడిపోయినరు. పడిపోయిన వాళ్ళను నిజమైన ఎన్కౌంటర్ అని సృష్టించడం కోసం పక్కనే వాగు ఉంటుంది, వాగులకు తీసుకెళ్ళి వాగులో ఓపెన్గానే చంపేశారు. రక్తపు మడుగులు కట్టి ఉన్నాయి. ఏ చెట్లల్లో కానీ ఆ గుబురు పొదల్లో కానీ చేయలేదు. బాడీలన్నీ ఓపెన్గా ఉన్న ఆ వాగులో పడేశారు. మేము రఘునాథపాలెం ఎన్కౌంటర్కి మేము నిజ నిర్ధారణకి వెళితే అశ్వాపురం దగ్గరనే బస్సు ఆపి పెద్ద పెద్ద తుపాకులు వేసుకొని వచ్చి ఎవరెవరు ఉన్నారని దింపి మమ్మల్ని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి అశ్వాపురం పోలీస్ స్టేషన్లో రోజంతా నిర్బంధించింది. వదిలిపెట్టేటప్పుడు నక్సలైట్ బాధితులట ఒక 30-40 మంది మహిళలను తీసుకొచ్చి, మీరు అప్పటికే జరిగిన ఘటన రాధాను చంపేసిండ్రు కనుక మీరు నక్సలైట్లను చంపినప్పుడు ఏమో మాట్లాడతారు, ఇప్పుడు మా రాధ చనిపోయింది, రాధ గురించి మాట్లాడండి అని మమ్మల్ని పోలీస్ స్టేషన్లో గెరావ్ చేస్తారు. వాళ్ళను అడిగాం మేము, అసలు రాధ ఎవరు అని అడిగాం. రాధ ఎవరో మీకెందుకు, రాధను చంపినరా లేదా, ఎందుకు చంపినరో, మీరు ఎందుకు రాలేదు? రాధ ఎవరో తెలియదు, నీల్సు అంటే ఎవరో తెలియదు, తెలియని బాధితురాలు గురించి అడుగుతున్నారు. సరే పోనీ మేమెవరో చెప్పండి అడిగాను. మేమెవరో చెప్పండి అంటే నీళ్లు నములుతూ ఉన్నారు. మేమెవరో తెలియదు కానీ మరి మీరెవరో చెప్పండి అంటే దానికి సమాధానం లేదు. మరో ప్రశ్న, రాధకు మీకు ఏ సమాధానం చెప్పమంటే దానికి సమాధానం లేదు. స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే పోలీసులు తయారు చేసి తీసుకొచ్చిన ఆ మహిళల్ని మమ్మల్ని గెరావు చేయించే పద్ధతి పూనుకున్నారు. ఇది ప్రజాస్వామ్య పునరుద్ధరణ అని అడుగుతా ఉన్నాం. చెల్పాకకి వెళ్తే ఈ అనుభవం ఉంది కనుక అది వైరల్ అయింది, మొత్తం స్టేట్ అంతా వైరల్ అయింది కనుక చెల్పాక ఎన్కౌంటరు నిజ నిర్ధారణ చేయనిచ్చింది. కానీ మళ్ళీ అదే బాధిత బృందాన్ని కొంతమందిని తయారు చేసి తీసుకొచ్చి రోడ్డు బ్లాక్ చేయించి మొట్టమొదటి సారిగా మన రాష్ట్రంలో మిత్రులారా, పౌర హక్కుల సంఘం దాన్ని ఏమంటాం తయారు చేసి ఆ ఎఫ్ఈని కాల్ చేశారు. ఆ దిష్టి బొమ్మ ఒకటి తయారు చేసి ఓ పాయింట్ తొడిగి, ఓ షర్టు తొడిగి దాన్ని రోడ్డు మీద కాల్చివేసి పౌర హక్కుల సంఘం ఒకటే మాట, పౌర హక్కుల సంఘం డౌన్ డౌన్, పౌర హక్కుల సంఘం డౌన్ డౌన్. ఇంతకు మించి వాళ్ళకి ఏమీ తెలియదు. మేము అడుగుతున్నది ఏంటంటే, ప్రజలను అట్లా తప్పుదోవ పట్టిస్తే మేము చెప్పాము వాళ్ళకి, మీ హక్కులకు భంగం కలిగితే ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది మేమే, గుర్తుపెట్టుకోండి, పోలీసుల చేతిలో బొమ్మలుగా మారకండి అని చెప్తా ఉన్నాం. ఇప్పటి వరకు పోలీసుల చేతిలో ఎవరు చనిపోయినా కానీ చట్టపరంగానే మ్యాండేటరీ జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలి. మిత్రులారా, 14 మంది చనిపోతే ఇప్పటి వరకు ఆ ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించలేదు. వాళ్ళంతటా వాళ్ళే సెక్షన్ 176 1A ప్రకారంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరపాలి. కానీ ఏదా ఎంక్వైరీ, ఏదా ప్రజాస్వామ్య పునరుద్ధరణ, ఎక్కడ బాగా ఈ పౌర హక్కులను నిలబెట్టడము అనేది ఇవాళ మనం అడగాల్సి ఉంది. మన వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఏం మార్పు లేదు అని నాగభూషణం మాట్లాడితే ఏం మార్పు లేదు. తెలంగాణ రాకపూర్వం, తెలంగాణ వచ్చిన తర్వాత మార్పు లేదు కనుక భూషణం ఏం చెప్తున్నాడంటే, ఈ ప్రజాస్వామిక తెలంగాణ కోసం ఇంకా పోరాటం ఇంకా కొనసాగించాల్సిందే అని చెప్తా ఉన్నాం. పూర్తిగా పోలీసులకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చాడు. అసలు అంతెందుకు, ఈయన కొత్తగా ముఖ్యమంత్రి అయినప్పుడు నా వాహనం పోతుంటే ఎక్కడ ఎవరిని ఆపొద్దు అన్నాడు, ఎక్కడ కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించొద్దు అన్నాడు. కానీ ఎక్కడికక్కడ ఒకసారి ఆయన ఇంటి నుంచి వాహనం కదిలింది, అనుకోకుండా మేము రోడ్డు మీద ఉన్నాం, మమ్మల్ని ఎక్కడికక్కడ ఆపేశాం. ఏంటంటే పోలీసులతో అడిగాం, ఏంటది రాగానే ఆయన చేసిన స్టేట్మెంట్ ఏంటంటే, నా కాన్వాయ్ పోతున్నప్పుడు ట్రాఫిక్ అంతరాయం కలగొద్దు, నేను కూడా అందరిలాగా సాధారణ మనిషిలాగానే ప్రయాణం చేస్తా అని అన్నాడు కదా అంటే పోలీస్ అధికారి ఏమంటాడంటే, వాళ్ళు మస్తు చెప్తారు, మేము చేసేది మేము చేస్తాం అంటే ఇక్కడ పోలీసులు గెలుస్తున్నారా? సివిల్ అడ్మినిస్ట్రేషన్కు ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి పై చేయి అవుతుందా? ఇది పోలీసు రాజ్యం. ఈ పోలీసులకు పూర్తి స్వేచ్ఛనివ్వటం వల్ల ఈయన డిసెంబర్ 7 నాడు ఒకవైపు ప్రమాణ స్వీకారం చేస్తుంటే ఈయనెంత మంచోడు అనుకున్నాం. ఆ దర్బారుకున్న కంచెలన్నీ, కేసీఆర్ వేసిన కంచెలన్నీ కూలగొడితే అల్ప సంతోషం, చాలా సంతోషపడ్డాం. డిసెంబర్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేస్తే డిసెంబర్ 10 నాడు నల్గొండ జిల్లా చింతపల్లి మండలం పాలెం తండాకు చెందిన లంబడతని పట్టుకొచ్చి ఏదో భూమి తగాదా ఉందట, పోలీస్ స్టేషన్కు అన్నదమ్ముల మధ్యలో తగాదా, పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి పోలీసు స్టాఫ్ ఉన్నారు, ఈయన ఎంబడొచ్చిన నలుగురైదుగురు ఉన్నారు, అందరి ముందరనే ఎస్ఐ లేచి ఒక మృగంలాగా ఆ సూర్యనారాయణ లంబడాయన మీద పడి, ఈయన ఎస్ఐ ఈ కరాటేలో నిపుణుడట, కరాటే పిడిగుద్దులు మెడ మీద ఒక్కసారిగా దుమారంగా వదిలితే అక్కడికక్కడే కుప్పగూలి, అదే పోలీస్ స్టేషన్లో కుప్పగూలిపోతే దేవరకొండ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ చనిపోయింది. ఇది ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడము అంటే. ఆ షాద్నగర్ దగ్గర ఒక మహిళను దొంగతనం చేసిందనే నెపం మోపి ఆమెను పోలీసు వాళ్ళు పట్టుకొస్తారు ఆగస్టులో. ఏ టైంలో తీసుకొచ్చేది ఒక మహిళను తన ఇంటి నుంచి మహిళా పోలీసులు లేకుండా 9:30 ప్రాంతంలో తీసుకొచ్చి రాత్రి 2:30 వరకు బోల్ట్ పెట్టి కొడుకును భర్తను కూడా తీసుకొచ్చారు. వాళ్ళిద్దరిని బయటకు పంపించేసి 5గురు షాద్నగర్ పోలీసులు బోల్ట్ పెట్టి ఆమెను బట్టలు ఇప్పేసి నిక్కరు తొడిగి, ఒక్కసారిగా చూడండి పోలీసుల వైనం ఎట్లా ఉంటుంది. ఆమెకు నిక్కరు వేయిస్తారు. అందరి ఐదుగురు మగ పోలీసుల ముందల్లే ఆమె బట్టలు ఊడబీకి నిక్కరు వేసి వెల్లకిలా పడుకోబెట్టి ఏం ఘనకార్యం సాధిస్తున్నారు. ఇద్దరు పోలీసులు ఒక కాలు పట్టుకొని వెల్లెలకల పడుకున్న ఆ మహిళను, మరో ఇద్దరు పోలీసులు ఇంకో కాలు పట్టుకొని చీల్చితే ఆమెకు బొలబొల రక్తస్రావం జరిగింది. ఒప్పుకోవాలి, వాళ్ళకి కావాల్సింది ఏంటి? బంగారు దొంగతనం చేశాను అని ఒప్పుకోవాలి. చెయ్యని దాన్ని నేను ఎట్లా ఒప్పుకుంటాను అని ఆమె నిలబడ్డందుకు ఆ టార్చర్ చేసి
Professor Lakshman, New Lakshya, Gaddepalli Satyanarayana.
ఉదయం 5 గంటలకు టార్చర్, వాళ్ళు అలసిపోయిన తర్వాత టార్చర్ చేసి ఆమెను వదిలిపెట్టడం అనేది జరిగింది.
1 2 3 1 2 3.
గద్వాల జిల్లా బిజ్వారం గ్రామంలో 16 సంవత్సరాల బాలిక రాజేశ్వరి అనే బాలిక అదే బంగారు నెపం మోపి ఆమెను ఒక 10 మంది పోలీసులు పండగపూట దసరా రోజు 10 మంది పోలీసులు పట్టుకపోయి, పోనీ గద్వాల పోలీసులు పట్టుకుపోయిందంటే గద్వాల పోలీసులు కాకుండా సంబంధం లేని పోలీసులు పట్టుకుపోయి హింసించి వదిలేస్తే, ఇవాళ పండగ ఉంది, పండగ అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ రావాల్సి ఉంటుంది, పెద్ద పెద్ద పోలీసులు నిన్ను ఇంట్రాగేట్ చేస్తారని పంపిస్తే ఇంకా భయపడిపోలేకపోయిన 16 ఏళ్ల అమ్మాయి, ఒక్కసారి ఆలోచించండి, 16 సంవత్సరాలు బాలిక, దొంగతనం కేసు, పోలీస్ స్టేషన్ గడప ఎన్నడి ఎక్కని పాప, మళ్ళీ రేపు పోలీసులు ప్రశ్నించడము, ఇవన్నీ ఊహించుకున్నది. ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ మందు సిద్ధంగా ఉంటుంది, పురుగుల మందు తాగి అక్కడికక్కడ ప్రాణం వదిలిపోయింది. పోలీసులు ఎవరి పక్షాన పనిచేస్తారు? ఆ దొంగతనం ఎక్కడైతే జరిగిందో గద్వాలలో పేరు మోసిన పెత్తందారు అతను ఎన్ని డబ్బులు వెదజల్లి ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి. పోలీసు రాజ్యం కొనసాగుతుంది, రాసుకోండి. మీరు ఎక్కడ కూర్చున్నారో పోలీసు రాజ్యానికి తార్కాణాలు ఇవి. సారు సొంత ఊరు లింగాలలో ముగ్గురు యువకులు ఒక బండి మీద పోయి పెట్రోల్ అడిగింది. పైసలు లేవు కనుక 20 రూపాయల పెట్రోల్ పోయింది 20 రూపాయలకు పెట్రోల్ అని అవమానపరిచి నీ అమ్మ అని తిడితే అందులో ఒక యువకుడిని మా అమ్మని ఎందుకు తీసుకొస్తున్నామని రెండు ఉతికిండు. కాకపోతే ఆ పెట్రోల్ బంకు పెద్ద పెట్టుబడిదారుది కనుక నా పెట్రోల్ బంకుకు వచ్చి నా ఉద్యోగస్తుని కొడతారా అని పోలీసులకు ఏమిచ్చిండో ఆ ముగ్గురు యువకులు, 18 సంవత్సరాల యువకులే, వాళ్ళను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వీళ్ళకి ఎవరిచ్చారు అధికారం అని అడుగుతున్నాం. మంగళాయనను పిలిపించి పోలీస్ స్టేషన్లో ముగ్గురికి ముగ్గురికి బోడగుండు చేయించి బయటికి పంపిస్తే 18 సంవత్సరాల పిల్లలు యువకులు వాళ్ళను కొట్టినా అంత అవమానం అనుకునే వాళ్ళు కాదు. బోడగుండు చేయించి పంపిస్తే ఇంటికి వచ్చిన తర్వాత ముగ్గురులో ఓ పిల్లగాడు ఊరేసుకున్నాడు. అప్పటికప్పుడు టబీళ్ళ సౌండ్ వచ్చింది కనుక ఉదయం 5 గంటలకు తల్లి ఊడవటానికి లేచింది కనుక ఆ తప్పుడేందని చూస్తే పిల్లగాడు వేలాడుతున్నాడు. వెంటనే హాస్పిటల్ తీసుకుపోవడం వల్ల బ్రతికిండు. ఇద్దరేమో ఇప్పటి వరకు ఆచూకీ లేదు, ఎక్కడ పారిపోయింది. ఊర్లో వాళ్ళు ఎక్కడ ముఖం పెట్టుకోవాలి? నిన్నగాక మొన్న ఈ సిరిపురం, నల్గొండ జిల్లా సిరిపురంలో అదే బంగారు కేసు. పోలీసులకు ఇంకేం పని లేదు. పోలీసులను ఊరికే కూర్చోబెట్టి మేపుతున్నారు పోలీస్ స్టేషన్లలో. ఏం పనులు? ఒక మహిళ ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్ జరిగిన చోట మరో మహిళ బంగారు పోయిందట, నా బంగారు పోయింది, ఈ మహిళనే తీసుకుపోయింది అని చెప్పి ఈమె మీద కంప్లైంట్ ఇస్తే పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్ పిలిపించి, నువ్వు బంగారు తీసుకున్నావు, నీ చేత బంగారు కక్కించే బాధ్యత నాది, ఇప్పుడు వదిలిపెడుతున్నాను, నువ్వు మళ్ళీ రేపు పోలీస్ స్టేషన్కు రావాలి అంటే పోలీసు వాళ్ళు మహిళల ఎడల, యువకుల ఎడల, ఆడపిల్లల 16 సంవత్సరాల ఆడపిల్లల ఎడల ఎట్లా ప్రవర్తించాలి అనే ఇంగితం కోల్పోయింది. ఈమెను వార్నింగ్ ఇచ్చి రేపు నువ్వు పోలీస్ స్టేషన్కు రావాలి అంటే రాత్రంతా ఆలోచించింది, పొద్దుగాల లేచింది, ఊడ్చింది, చల్లింది, చేసింది, ఆలోచిస్తూనే ఉంది. రాత్రంతా నిద్రపోలేదు. వాళ్ళు నేత కులానికి సాలె పద్మశాలీలు, ఆ బట్టలు వేసే మందులు రంగులద్దే మందు, ఆ మందు తాగింది, గంట లోపల ప్రాణాలు ఇచ్చింది. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు అనాథలు అయిపోయారు. మనము ఈ పోలీసులకు ప్రాణాలు తీస్తే అయితే తుపాకులు పట్టి చంపేస్తాం, సమాజం మీద పడి ఈ రకంగా చంపే ప్రయత్నాలు చేస్తున్నారు. లగచర్లలో పచ్చని పొలాలలో ఆ పొలాలను పాడు చేసి నీవు పర్యావరణాన్ని అంతా నాశనం చేస్తున్నావని ఎదురు తిరిగినందుకు ఆ మహిళల్ని కొట్టిండ్రు కదా, చూపించుకోని ప్రాంతంలో భయంకరంగా ఎర్రగా కందిపోయేటట్టు కొట్టిండ్రు. కొట్టిన వాళ్ళు ఎవరో కాదు, మగ పోలీసులు మాత్రమే కొట్టిండ్రు. వాళ్ళు చూపించారు, ఏ మేరకు చూపించగలరో కందిపోయిన ఎర్రగా కందిపోయిన ఒళ్ళును చూపించారు. ఏం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నాం. పౌర హక్కులకు, ప్రజాస్వామిక హక్కులకు ఆ తీరుతెన్నులు ఎట్లా ఉంటుంది?
ప్రొఫెసర్ లక్ష్మణ్, పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు, తెలంగాణ.
నీవు పోలీసు రాజ్యం ఎట్లా చేస్తున్నావు? నీ పరిపాలన పోలీసుల చేతిలోకి వెళ్ళినంత వరకు వీళ్ళు ఏమనుకుంటున్నారంటే, మొన్న మైలారం గుట్ట కూడా పోయినారు. మైలారంలో గుట్టను తవ్వుకుంటున్నారు, విధ్వంసం చేసి దాని కడుపులో బంగారం ఉందట, అది తీసుకుపోవాలట. వాళ్ళు ఒక సభ ఏర్పాటు చేస్తే.